తెలంగాణ రాష్ట్ర మంత్రి అజారుద్దీన్ రాజకీయ భవితవ్యంపై కొంతకాలంగా జరుగుతున్న ఊహాగానాలకు ఇప్పుడు తెరపడే సూచనలు కనిపిస్తున్నాయి. governor quota mlc వ్యవహారం తేలకపోవడంతో 6 నెలల్లో మంత్రి పదవి పోయే ప్రమాదం ఉందన్న ప్రచారం నడుస్తున్న తరుణంలో కాంగ్రెస్ పార్టీ కొత్త ఎత్తుగడ వేసినట్లు సమాచారం. ఒక్క నిర్ణయంతో అజారుద్దీన్ మంత్రి పదవిని కాపాడడమే కాకుండా జిల్లా రాజకీయ ఈక్వేషన్ కూడా సెట్ చేసేలా ప్లాన్ రూపొందించిందన్న చర్చ హస్తం పార్టీలో జోరుగా సాగుతుంది. ఇంతకీ azaruddin lucky azar ఎలా అయ్యారు? Let's watch this story.
Telangana రాష్ట్ర మంత్రిగా అజారుద్దీన్ ప్రమాణ స్వీకారం చేసి ఇప్పటికే 2 నెలలు దాటింది. అయితే ఆయన ప్రస్తుతం ఏ చట్టసభలో కూడా సభ్యుడు కాదు. ఈ నేపథ్యంలో గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా నామినేట్ చేస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకుని ఫైల్ను గవర్నర్కు పంపింది కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ గతంలో బీఆర్ఎస్ నేత దాసోజు శ్రవణ్ దాఖలు చేసిన పిటిషన్ సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉండడం వల్ల ఆ కేసు తేలే వరకు గవర్నర్ కోటాలో కొత్త ఎమ్మెల్సీ నియామకాలు జరిగే అవకాశం లేదన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఈ కారణంగా అజారుద్దీన్ ఎమ్మెల్సీ వ్యవహారం ఆలస్యమవుతుండగా 6 నెలల గడువు పూర్తయ్యేలోపు చట్టసభ సభ్యత్వం రాకపోతే ఆయన మంత్రి పదవి కోల్పోతారన్న చర్చ ఊపందుకుంది. ఇలాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీకి అనుకోని అవకాశంలా మరో మార్గం తెరపైకి వచ్చింది. నిజామాబాద్ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా ఉన్న జాగృతి అధ్యక్షురాలు కవిత ఇటీవల రాజీనామా చేయడంతో ఆ స్థానం ఖాళీ అయింది. ఈ స్థానిక సంస్థల కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మున్సిపల్ కౌన్సిలర్లు, కార్పొరేటర్లు ఓటు హక్కు కలిగి ఉంటారు. అయితే గత కొంతకాలంగా స్థానిక సంస్థల ఎన్నికలు జరగకపోవడం వల్ల ఎంపీటీసీ, జెడ్పీటీసీ, కౌన్సిలర్ల పదవీకాలం ముగిసి చాలా స్థానాలు ఖాళీగా ఉన్నాయి. ప్రస్తుతం ప్రభుత్వం ఈ నెల చివరిలో మున్సిపల్ ఎన్నికలకు వెళ్లాలని నిర్ణయం తీసుకుంది. వచ్చే నెలలో ఎన్నికలు పూర్తయ్యాక మున్సిపల్ కౌన్సిలర్లు, కార్పొరేటర్లతో నిజామాబాద్ జిల్లా స్థానిక సంస్థల కోటాలో ఎమ్మెల్సీ ఉప ఎన్నిక జరగనుందని కాంగ్రెస్ భావిస్తోంది. ఈ ఖాళీ అయిన ఎమ్మెల్సీ స్థానంలో అజారుద్దీన్ను బరిలోకి దించేందుకు హస్తం పార్టీ పెద్దలు ప్లాన్ చేస్తున్నారన్న సమాచారం బయటికి వచ్చింది. ఈ స్థానానికి ఇంకా దాదాపు 2 సంవత్సరాల పదవీకాలం మిగిలి ఉండడం కాంగ్రెస్కు మరింత అనుకూలంగా మారింది. అజారుద్దీన్ను ఈ స్థానంలో గెలిపించగలిగితే 2028 వరకు ఆయన మంత్రి పదవికి ఎలాంటి ఇబ్బంది ఉండదన్న లెక్కలు పార్టీ పెద్దలు వేస్తున్నారని సమాచారం. గవర్నర్ కోటా ఎమ్మెల్సీపై ఉన్న అనిశ్చితిని పక్కన పెట్టి లోకల్ బాడీ కోటా ద్వారా సమస్యకు శాశ్వత పరిష్కారం దొరుకుతున్నది హస్తం పార్టీ ఆలోచనగా తెలుస్తోంది. ఇదే సమయంలో మరో రాజకీయ లెక్క కూడా వర్కౌట్ అవుతున్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి ప్రస్తుతం కేబినెట్లో ఒక్కరికి కూడా మంత్రి పదవి దక్కలేదు. ఈ నేపథ్యంలో అజారుద్దీన్ను నిజామాబాద్ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా ఎంపిక చేస్తే జిల్లాకు మంత్రి పదవి ఇచ్చినట్లవుతుందని కాంగ్రెస్ భావిస్తోంది. దీంతో జిల్లా స్థాయి అసంతృప్తి కూడా తగ్గుతుందన్న అంచనా ఉంది. అటు అజారుద్దీన్కు మంత్రి పదవి సేఫ్ అవుతుంది, ఇటు జిల్లా ఈక్వేషన్స్ కూడా బ్యాలెన్స్ అవుతుంది. అంటే ఒకే దెబ్బకు రెండు పిట్లు అన్నట్లుగా కాంగ్రెస్ ఈ నిర్ణయాన్ని తీసుకుంటున్నట్లు రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తోంది. ఈ మొత్తం ఎత్తుగడ వెనుక పిసిసి పెద్దల కీలక పాత్ర ఉందన్న అభిప్రాయం కూడా వినిపిస్తోంది. మొత్తానికి చూస్తే అజారుద్దీన్ రాజకీయ ప్రయాణం పార్టీ నేతలకు కూడా ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఊడిపోయినా మంత్రి అయ్యారు. governor quota mlc వ్యవహారం పెండింగ్లో ఉండగానే ఇప్పుడు స్థానిక సంస్థల కోటాలో ఎమ్మెల్సీగా మారే అవకాశం వచ్చింది. అందుకే అదృష్టవంతుడంటే అజారుద్దీన్ అన్న మాట కాంగ్రెస్ వర్గాల్లో వినిపిస్తోంది. ఈ ప్లాన్ కార్యరూపం దాల్చితే అజారుద్దీన్ రాజకీయ భవిష్యత్ మరింత సేఫ్ అవుతుంది. అయితే మున్సిపల్ ఎన్నికల ఫలితాలు, ఉప ఎన్నికల టైం లైన్, రాజకీయ సమీకరణాలు ఈ లెక్కలను ఎంతవరకు అనుకూలంగా మార్చుతాయన్నది మాత్రం రాబోయే రోజుల్లో తేలనుంది.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.